ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ సిద్ధాంతకర్త దాదాపుగా మన మధ్యలో నుంచి వెళ్ళిపోయి 14 సంవత్సరాలు అవుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఆయన జీవితం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే తప్పించినటువంటి వ్యక్తి. ఆయన చదువుకునే రోజుల్లో నుంచి ఈ ఆంధ్ర పెత్తనానికి వ్యతిరేకంగా నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమంలో చాలా సిన్సియర్గా పాల్గొన్నారు. తర్వాత ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నటువంటి వ్యక్తి. ఆయన ఆనాడు ఆంధ్ర వాళ్ళ అణిచివేతకి వ్యతిరేకంగా సిన్సియర్గా ఆనాడు ఉన్నటువంటి విద్యార్థులని, తెలంగాణ సమాజాన్ని కదిలించినటువంటి వ్యక్తి. ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి దాదాపుగా అమెరికా వరకు కూడా తెలంగాణ వాదాన్ని తీసుకుపోయి భావవ్యాప్తి చేసి సంపూర్ణమైన మద్దతు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కల్పించినటువంటి గొప్ప మహనీయుడు ఆయన, త్యాగధనుడు. ఆయన ప్రొఫెసర్ జయశంకర్ సారు దాదాపుగా కేసీఆర్ గారిని కూడా తెలంగాణ వాదంలోకి దించి ఆ బాధ్యతలు అప్పజెప్పి ఆయనకి రాజకీయ సలహాదారుడుగా ఉండి ఈ రాష్ట్ర తెలంగాణ ఉద్యమం హిమాలయ శిఖరాలంత ఎత్తు తీసుకుపోయినటువంటి గొప్ప సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆయన ఎప్పుడూ ఒక మాట అంటుండేవాడు, నేను బతికుండగా తెలంగాణ రాష్ట్రంలోనే నేను చనిపోవాలి, నేను బతికుండగా తెలంగాణ రాష్ట్రం రావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మా రాష్ట్రం మాకు కావాలి, మా సంపదన మాకు కావాలి అని చెప్పని ఆయన ఆశయం, ఆయన లక్ష్యం, ఆయన కోరిక అలా ఉండేది. కానీ దురదృష్టం ఏంటంటే 2011లో జూన్ 2వ తారీఖు ఈరోజే క్యాన్సర్ వ్యాధితోని 2 సంవత్సరాలు బాధపడి ఎన్నో సంవత్సరాలు రాష్ట్రం కోసం తప్పించినటువంటి వ్యక్తి 2 సంవత్సరాలు క్యాన్సర్ వ్యాధితో బాధపడి ఈ రోజున ఆయన పరమపదించటం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. అలాంటి గొప్ప మహనీయుడు ఆయన యాదిలో, ఆయన ఆలోచనలో చిరస్థాయిగా తెలంగాణ ప్రజల గుండెల్లో నిలబడి ఉంటాయి. ఆయన లేకుండా తెలంగాణ రాష్ట్రం లేదు, ఆయన లేకుండా తెలంగాణ ఉద్యమం లేదు. ఉస్మానియా యూనివర్సిటీని కానీ, కాకతీయ యూనివర్సిటీని కానీ దాదాపుగా ఆ విద్యార్థుల మనసుల్లో, విద్యార్థుల హృదయాల్లో, తెలంగాణ సమాజంలో తెలంగాణ కాన్సెప్ట్ని నిలబెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన స్ఫూర్తితోనే, ఆయన ఉద్యమ ఆలోచనలతోనే రాష్ట్రం మొత్తం కూడా ఆంధ్ర పెత్తనానికి వ్యతిరేకంగా ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు దిగివచ్చే విధంగా తెలంగాణ సమాజాన్ని ఉవ్వెత్తున ఉద్యమంలోకి తీసుకుపోయినటువంటి, మలిచినటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. కాబట్టి ఆయన కోరినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు విద్యార్థులకు అందట్లేదు. ఆయన ఆశించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు తెలంగాణ సమాజానికి అందట్లేదు. తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ విద్యార్థులకు కానీ, తెలంగాణ వాదులకు కానీ అందరికీ అందుతాయని చెప్పని ఎంతో ఆలోచనలతోనే ఉండేవాడు. కానీ చివరికి ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరుల తల్లిదండ్రులకి కూడా ఆ ఫలాలు అందని పరిస్థితి, ఉద్యమకారులకి అందని పరిస్థితి, ఇవాళ నిరుద్యోగులకి అందని పరిస్థితి. ఆయన ఉంటే ఈరోజు బాధపడేవాడు కూడా. విద్యార్థులు పిట్టల్లా రాలిపోతుంటే ఎంత బాధపడేవాడో అట్లాగే ఆ ఫలాలు ఈరోజు కాల్చుకొని చచ్చిపోయినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ, త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులకు కానీ అందనందుకు ఆయన ఎంతో బాధపడేవాడు. కాబట్టి ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పని ఇకనైనా సరే మేలుకొని ఈ పాలకులు, ఈ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా మేనిఫెస్టోలో పెట్టి తెలంగాణ సమాజాన్ని, ఉద్యమకారులని, అమరవీరుల తల్లిదండ్రులను కూడా తమ వైపు తిప్పుకొని గంపగుత్తగా ఓట్లేపించుకొని అధికారంలోకి వచ్చారు. దాదాపు 2 సంవత్సరాలు అయింది. ఇప్పటికి కూడా అమరవీరుల తల్లిదండ్రుల భద్రత కోసం, ఉద్యమకారుల కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని తెలంగాణ ఉద్యమకారులు డిమాండ్ చేస్తుంటే మీనమేషాలు లెక్క పెడుతున్నారు. ఇది పాలకులకు సరైంది కాదు. వాళ్ళు లేకుండా, వాళ్ళ త్యాగాలు లేకుండా ఈ రాష్ట్ర ఏర్పాటు అనేది జరగలేదు. ఇది చివరికి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఎట్లనైతే రాష్ట్రం మొత్తం అగ్నిగుండమైందో, ఉద్యమకారుల హక్కులు సాధించుకోవడానికి కూడా రాష్ట్రం అంతా కూడా రేపు ఉద్యమం మరో తెలంగాణ పోరాటం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది రాకుండా వీళ్ళు ఇచ్చిన హామీలు వెంటనే డిమాండ్ చేస్తూ మేము ఎట్లయితే ఉద్యమం చేపట్టినామో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంటుకోక ముందే వీళ్ళు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఘనంగా ఖమ్మంలో అన్ని సంఘాల వాళ్ళు, తెలంగాణ జనసమితి అయితే, తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమకారులు అయితేమి, ఇంకా మిగతా టీచర్స్ యూనియన్ తరఫున, లాయర్స్ అసోసియేషన్ తరఫున అందరూ వచ్చి కూడా జయశంకర్ సార్, ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించడం, దాంట్లో పాల్గొనడం, వాళ్ళందరికీ కూడా తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.